వర్షన్ మీరు ఏదైతే చెప్పారో అదే వర్షన్ చేశారు. మాలో ఎలాంటి ఇబ్బందులు లేదు.
షఫీ గారు, షఫీ, ఎస్, షఫీ గారి
షఫీ అని, మొహమ్మద్ షఫీ అని ఒక అతని student from, I think that he's from Texas if I'm not wrong.
Texas, and he express something similar opinion.
Yeah, same same opinion he has also expressed. అదే విషయం చెప్పారు. మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు అన్ని విషయాలు తెలుసు. ఏదైతే భారత మీడియాలో ఏదైతే వస్తున్నదో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో దాంట్లో నమ్మవలకండి నమ్మకండి అని చాలా క్లియర్గా పేరెంట్స్కు కూడా అతను అక్కడి నుంచి మెసేజ్ ఇవ్వడం జరిగింది. మేము ఇక్కడి నుంచి ఎక్కడ కూడా ఫేస్ చేస్తలేము, మీరు అనవసరంగా ఇక్కడ ఇండియా మీడియా మాత్రం దానికి ఒక భూతద్దంలో చూపెడుతుంది అని చెప్పారు. ఈ విషయంపై మనం ఒకసారి మనం ఇంకోసారి మనం చంద్రమూర్తి గారి దగ్గరికి వెళ్తాం. చంద్రమూర్తి గారు కూడా ఇప్పుడు ప్రస్తుతం మనతోని డిబేట్లో ఉన్నారు కాబట్టి ఏదైతే మనకు సోమి మన సుందర రామరెడ్డి గారు చెప్పారు దాన్ని మీరు ఏకీభవిస్తున్నారా లేకపోతే చిన్నగా గొప్పగా అంటే ఇంకొక విషయం సుందరరామరెడ్డి గారు రామరెడ్డి గారు చెప్పారు, అందులో ఫలస్తీనాకు సపోర్టుగా కొంతమంది విద్యార్థులు ఏదైతే యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు పాల్గొన్నారు, అది ఇజ్రాయిల్కు కానీ లేకపోతే ఒక ఫలస్తీన్కు సంబంధించిన ఒక ఎడ్యుకేషన్ కానీ సపోర్ట్ చేశారు, కానీ యాంటీ అమెరికన్ కాడ ఎక్కడ కూడా వాళ్ళు పార్టిసిపేట్ కాలేదు. ఇప్పుడు కేవలం మనం మన రామరెడ్డి గారు చెప్పినట్టుగా నూట ఒక వెయ్యి ఇరవై నాలుగు మందిని అక్కడి నుంచి డిపోర్టేషన్ చేశారని చెప్పారు. అనేక చిన్న చిన్న నేరాలను బట్టి అది చేశారొచ్చు. దీని మీద మన చంద్రమూర్తి గారు మీరు ఎట్లా విశ్లేషిస్తారండి?
నమస్తే అండి. నేను కాయిన్కి సెకండ్ సైడ్ మాట్లాడదాం అనుకుంటున్నాను.
Yeah, please go ahead sir.
ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ఇక్కడ ఉన్న విద్యార్థులందరూ కూడా యాక్చువల్గా ఇక్కడ ఉన్న ఎడ్యుకేషన్కి, ఇక్కడ ఉన్న జాబ్ ఎంప్లాయ్మెంట్కి, మీరు అన్నట్టు ఐఐటీస్లో అంత కష్టపడి చదివిన వాళ్ళందరూ కూడా అమెరికాని టార్గెట్ చేసి అక్కడ డాలర్ మీద ఫోకస్ చేసి అక్కడ ఏదో మనం సంపాదిద్దాము, అక్కడ సెటిల్ అవుదాం అనే ఒక భ్రాంతిలో చాలా చాలా వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అవుదామని చాలా మంది థర్టీ ఇయర్స్ నుంచి జరుగుతుంది ఇక్కడ. దానివల్ల పాజిటివ్స్ చాలా ఉన్నాయి, నెగిటివ్స్ చాలా ఉన్నాయి. అయితే ఈ విషయంలో ఏమవుతుందంటే అమెరికా యాక్చువల్గా ఎడ్యుకేషన్ వెళ్ళేది ఎడ్యుకేషన్ చేసి వెనక్కి రావాలి. కానీ ఎంతమంది వస్తున్నారు? అసలు టార్గెటే ఎడ్యుకేషన్ అనేది ఒక కాజ్ అనమాట. అక్కడ సెటిల్ అవుదాం అనేది మెయిన్ పాయింట్. దానికి రూట్ డైరెక్ట్ రూట్ లేనప్పుడు ఆల్టర్నేట్ రూట్లోకి వెళ్ళటమే. కానీ నిజంగా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు చేసుకుని వెనక్కి రావాలి. కానీ అసలు యాక్చువల్గా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉద్దేశం ఏంటి, అక్కడ ఏదో రకంగా సెటిల్ అయిపోవాలని. అంటే ఇప్పుడు ఇక్కడ రూట్ ఏంటంటే మెయిన్ అందరికీ కూడా అమెరికాలో సెటిల్ అవ్వాలని ఉంది. కానీ మీరు లాస్ట్ అమెరికన్ చూస్తుంటే అక్కడ అమెరికన్ స్టూడెంట్స్ కన్నా ఇండియన్ బయట కంట్రీ స్టూడెంట్స్ ఎక్కువైపోతే న్యాచురల్గా అమెరికా వాళ్ళు ఇప్పుడు రిస్ట్రిక్షన్లో ఉంది ఆల్రెడీ. అంత బయట కనిపించేంత స్ట్రాంగ్గా లేదు లోపల కంట్రీ. ఇన్ఫ్లేషన్ చాలా ఎఫెక్ట్, లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇన్ఫ్లేషన్ విపరీతంగా ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా ఉంది. మరి వాళ్ళు న్యాచురల్గా రెసిస్టెన్స్ వస్తుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ని ప్రెసిడెంట్ గవర్నమెంట్ మార్చిందే ఈ పాయింట్ మీదే. అక్కడ వాళ్ళకి లోకల్ జాబ్స్ లేవు, అమెరికా ఫస్ట్ అనే నినాదంతో ఎప్పుడైతే ట్రంప్ వచ్చారో, లేకపోతే అంతకుముందు గవర్నమెంట్ ని ఫామ్ చేసి మార్చిందో ఇదే పాయింట్ మీద. కాబట్టి ఈయన వచ్చింది కూడా అదే ఎజెండా. కాబట్టి ఏంటంటే అమెరికా ఫస్ట్ అనే ఎజెండా రావడంతో ఎవరైతే నాన్ అమెరికన్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఏదో రకంగా బయటికి పంపించాలి అనేది మేజర్ పాయింట్. అయితే న్యాచురల్ గా ఏమైంది, అక్కడ ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళందరూ కూడా సార్ అన్నట్టు మెయిన్ యుఎస్ అనేది అక్కడ సెటిల్ అవటమే అందరి యొక్క మెయిన్ కారణం. ఈవెన్ ఇక్కడ ఇంటర్మీడియట్ తప్పినోడు కూడా వెళ్ళిపోతున్నారు యుఎస్ వెళ్ళి ఏదో జాబ్ చేసుకుందాం. సో ఎవరు నిజమైన మెరిట్ ఉన్నారు, ఎవరు లేరు. అండ్ రెండో పాయింట్ ఏంటంటే మేజర్ గా డబ్బులన్నీ కూడా ఇక్కడ మినిమం ఒక యుఎస్ వెళ్ళాలంటే థర్టీ ఫార్టీ ల్యాక్స్ మినిమం అవుతున్నాయి. ఈ Banking కి ఇది ఒక పెద్ద బిజినెస్.
Yes.
ఈ ఇండియన్ బ్యాంకింగ్స్ అన్నిటికీ లోన్స్ అనేది ఎడ్యుకేషన్ లోన్ ఒక బిజినెస్. ప్లస్ యుఎస్ లో కాయిన్కి ఇప్పుడు సెకండ్ స్టేట్ చూడండి, యుఎస్ లో ఈ కాలేజీలు అన్నింటినీ నడిపించేది Indian students. One sixty colleges ఏవైతే చెప్తున్నారో అవన్నిటికీ మేజర్ గా కాంట్రిబ్యూటర్స్ ఎవరంటే ఇండియన్ స్టూడెంట్స్. ఫండ్స్ అన్ని ఇక్కడే వస్తున్నాయి. అంటే ఇది ఇది ఏమవుతుందంటే బిజినెస్ లో యుఎస్ లో ఎడ్యుకేషన్ బిజినెస్ లో మేజర్ కాంట్రిబ్యూషన్ ఇండియన్ స్టూడెంట్స్. కాబట్టి అంత పెద్ద బిజినెస్ ని కొలాప్స్ చేసే పరిస్థితి ఇమీడియట్ గా రాదు. కొంత కొంత ఇప్పుడు ఈయన రాగానే నేను కూడా ఏదో చేయాలి అని చెప్పి చేయటమే. అండ్ ఇండియన్ పర్పస్ ఇక్కడ యువతల పాయింట్ ఏంటి, స్టూడెంట్ పర్పస్ ఏంటంటే చదువుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇండియాలో జాబ్ చేద్దాం అనేది ఎవరి ఉద్దేశం కాదు. వాళ్ళందరూ అక్కడ సెటిల్ అవుదానే ఉన్నారు.
Yeah.
Same time education point of వ్యూలో చూస్తే కాలేజెస్ అన్ని కూడా ఇండియన్ స్టూడెంట్స్ ఎందుకు welcome చేస్తున్నాయి అంటే just because of business money కోసం. కాబట్టి వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ అది, అంతేగాని విపరీతమైన శిక్షణ ఇచ్చేద్దాం అని కూడా ఏమీ అంత మనం యుఎస్ స్టాండర్డ్స్ చూసుకున్నా వాళ్ళ ఇండియన్ స్టాండర్డ్ చూసుకున్నా ఆటోమేటిక్గా గ్లోబల్ లో టాప్ ట్వంటీ కాలేజెస్ చూసుకుంటే ఇండియన్ ఐఐటీస్ కూడా ఉన్నాయి.
Yes.
కాబట్టి మన విద్యా విధానం ఏదో తక్కువైపోయి మనకి విద్య లేక మనం వెళ్ళట్లా. చాలా మంది ఇంటెన్షన్ ఏంటంటే అమెరికాలో సెటిల్ అవ్వాలి, దానికి ఒక రూట్ ఇది. దానికి ఇక్కడ ఇండియన్ బ్యాంక్స్ సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి లోన్స్ తీసుకుంటారు, పే చేస్తున్నారు. అక్కడ అమెరికా వాళ్ళు కూడా ఎందుకు ఎంటర్ చేస్తున్నారు అంటే అక్కడ లోకల్ యూనివర్సిటీస్ అందరికీ ఫండింగ్ అయ్యేది ఈ ఇండియన్ స్టూడెంట్స్ లేకపోతే చైనీస్ స్టూడెంట్స్ కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ వీళ్ళే కాంట్రిబ్యూషన్. కాబట్టి అక్కడ బిజినెస్ అల్టిమేట్ గా యుఎస్ అనేది బిజినెస్ కల్చర్ కాబట్టి వాళ్ళు కంపల్సరీ అలో చేస్తున్నారు.
Yes. Yeah.
So ఈ మధ్యలో ఏంటంటే కొంత కాంట్రిబ్యూ కొంత ఈ ఈ ఇష్యూస్ ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే అదర్ ఇష్యూస్ అన్నింటినీ పట్టుకొని మెయిన్ మెయిన్ పాయింట్ పట్టుకోకుండా ఈ పొలిటికల్లో ఇన్వాల్వ్ అవటం ఇవన్నీ చేయటం వల్ల ఇంకెక్కువ టార్గెట్ అయిపోయారు.
Yeah ఇదే విషయంపై మనం ఒకసారి మనం సుందర్ రామరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం.
కాబట్టి.
సుందర్ రామరెడ్డి గారు, ఏదైతే మనం చెప్పామో నూట అరవై యూనివర్సిటీస్ అక్కడ ఉన్నాయి మన విద్యార్థులకు సంబంధించి.